ఒరే నాగార్జున, నీకు అసలు బుద్ధి జ్ఞానం కొంచెమైనా సెన్సెస్ ఏమన్నా ఉన్నాయా? ఎన్నిసార్లు చెప్పించుకుంటావురా మాతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో అని? అసలు చంద్రబాబు నాయుడు గారి పేరెత్తే అర్హత కూడా లేని నీలాంటి పిచ్చి కుక్కలన్నీ ఆ పనికి మాలిన దరిద్రపు గొట్టు సాక్షి ఛానల్లో కూర్చొని ఏది పడితే అది మాట్లాడి ఈరోజు లైన్ క్రాస్ చేసి అలిపిరి ఘటన గురించి నువ్వు చాలా నీచంగా చాలా నెగిటివ్గా కామెంట్ చేయడం జరిగింది. ఎవరిచ్చారా మీకు ఈ ధైర్యం? అసలు ఏమన్నా బుర్రలో గుజ్జుందా మాట్లాడటానికి? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ముద్దు బిడ్డ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ముందుగా ఉండాలని రాష్ట్రం కోసం వెంకటేశ్వర స్వామి బిడ్డగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో పుట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పుట్టిన దైవాంశ సంభూతుడు. అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఇంత నీచమైన కామెంట్స్ చేస్తావా? అసలు ఎవర్రా మీరంతా? కనీసం ప్రతిపక్ష హోదాలో కూర్చునే అన్ని సీట్లు కూడా ఇయ్యకుండా చెప్పు తీసుకొని కొట్టినట్లు ఓట్లేసి జనాలకు ఇంట్లో కూర్చోబెడితే ఒక మూలను కూర్చొని చూస్తూ ఉండకుండా మీరు బయటికి వచ్చి ఇలాంటి నీచమైన కామెంట్స్ చేస్తారా? అట్లీస్ట్ పదకొండు సీట్లన్నా వచ్చినాయి ఈసారి. ఇంకోసారి మీరు ఇలానే ప్రవర్తిస్తే జనాలు పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టి తరిమి రాష్ట్రం నుంచి వెలివేస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏం మాట్లాడుతున్నాం, ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, మన స్థాయిని ఎలా తగ్గించుకొని మాట్లాడుతున్నాం అని ఆలోచించుకొని ప్రతి మాట మాట్లాడండి. జాగ్రత్త. ఖబర్దార్ ఏంట్రా ఖబర్దార్, నీ బొంద ఖబర్దార్. మేం చెప్పాలి, రాష్ట్రాన్ని అప్పుల పాల్లో ముంచేసి సర్వనాశనం చేసేసి ప్రతి కుటుంబంలోనూ విషాదం నింపిన మీకే అంతుంటే ప్రజల బాగు కోసం ప్రతిరోజు ఇరవై గంటలు కష్టపడే మా బాబుగారి గురించి మీరు మాట్లాడుతుంటే మేము ఊరుకుంటూ ఉంటామా? మాకెంత ఉండాలిరా? ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి ఏంట్రా నువ్వు మాట్లాడేది? నీలాంటి వాళ్ళకి భయం ఎలా ఉంటుందో చూపిస్తారు, చూద్దువు గాని. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.